కాకినాడ జిల్లా తుని మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ దంపతులు బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడారు. అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, టీడీపీ తుని ఇన్ఛార్జి యనమల దివ్య వీరికి పార్టీ కండువాలను కప్పి సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆనందం వ్యక్తం చేస్తూ ప్రసంగించారు.
నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు ఒకవైపు పవిత్ర దినం ఏకాదశి రోజున ఏకాదశి రోజున ఒక మంచి నాయకులు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, లాయర్స్ వారందరూ కూడా ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా రాజకీయ సత్యనారాయణ గారు వాళ్ళ ఆధ్వర్యంలో చాలామంది కలిశారు. అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి తరఫున, నా తరఫున కూడా స్వాగతం పలుకుతున్నాం పార్టీలోకి. మున్సిపల్ చైర్పర్సన్గా ఉండగా మన అపోజిషన్లో ఉండేవాళ్ళు, కౌన్సిల్ చాలా బాగా చేశారు. అదే కాకుండా ఒక మంచి ఫ్యామిలీ నుంచి, వాళ్ళు మొదటి నుంచి మనతో లేకపోయినప్పుడు కూడా ఫ్యామిలీ, రెస్పెక్టబుల్ ఫ్యామిలీ, మంచి వాళ్ళు అంటే ఆ రెస్పెక్టబుల్ ఫ్యామిలీ నుంచి దంపతులు ఇద్దరు మన దాంట్లోకి రావడం చాలా ఆనందదాయకం, హర్షణీయం కూడా. దీన్ని బట్టి మనం వారితో పాటు అనేక మంది వచ్చారు, వారిని కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం.
నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం. ఇవాళ జాయిన్ అయినటువంటి శోభారాణి గారికి, అలాగే వారి హస్బెండ్ సత్యనారాయణ గారికి, వారి టీం మెంబర్స్ అందరికీ పార్టీ తరఫున నా welcome చెప్తున్నాను. శోభారాణి గారు మున్సిపల్ చైర్మన్ గా చేసినప్పుడు ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. వారి సర్వీసెస్ మా టీడీపీ పార్టీకి తప్పకుండా మేలు చేస్తాయని ఆశిస్తున్నాము. అలాగే వారి రాకతోటి తునిలో టీడీపీ పార్టీ మరింత బలపడుతుందని ఆశిస్తున్నాము. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా తునిలో టీడీపీ పార్టీ అత్యధిక మెజార్టీ తోటి గెలుస్తుందని కోరుకుంటున్నాము. జై హింద్, జై టీడీపీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. తెలుగుదేశం పార్టీలోకి మమ్మల్ని ఆహ్వానించినందుకు పొలిట్ బ్యూరో సభ్యులు, రాజ్యసభ సభ్యులైన గౌరవనీయులు యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు చేరడం జరిగింది. చాలా సంతోషదాయకం. ముఖ్యంగా మనందరం కలిసి పనిచేద్దాం, మనమేంటో నిరూపిద్దాం. ముందు రాష్ట్ర అభివృద్ధి కొరకు కూటమి అనేది తయారైంది. ముఖ్యంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోదీ గారు, మరి అంతమంది కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చినప్పుడు మనమెంతో మనందరం కలిసి చేయడంలో ఎంతో ఉంది. ముఖ్యంగా ఈరోజు తుని నియోజకవర్గం గురించి చెప్పాలి అంటే దివ్య గారిని చూడగానే ఒక ఆనందదాయకం వేసింది. ఒక చక్కటి ఎమ్మెల్యే, ఒక మహిళగా అభివృద్ధి చేయడానికి మనకు ముందుకు వచ్చినప్పుడు తండ్రి తోడ్పాటు ఉంది, అన్నదమ్ముల సహకారం ఉంది, కార్యకర్తల తోడ్పాటుతో సహకారంతో ఆవిడ విజయం సాధిస్తారనే నమ్మకంతో ఆవిడ దగ్గరికి దరి చేరడానికి మనసు వచ్చి ఈరోజు ఈ పార్టీలో చేరడం జరిగింది. అభివృద్ధి అనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మరి గతంలో కాంగ్రెస్లో చైర్మన్గా ఉండడానికి ఈ తుని పట్టణ ప్రజలే ఒక అత్యధిక మెజార్టీ ఇచ్చారు. అది ఎప్పటికీ గుర్తుంచుకుంటారు కూడా. ఆ టైంలో అభివృద్ధి చేయడానికి పూర్తిగా సహకారం ఆనాటి శాసనసభ్యులు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు కూడా మాకు ఎంతో తోడ్పాటు చేసి ఎప్పుడూ ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి సహకారంతో ఏదైనా నిధులు వచ్చినా ఈ పని చేస్తున్నామని ఆయన దృష్టిలో పెట్టినప్పుడు ఫోన్ చేసినా కూడా చెయ్యండి అమ్మా, అభివృద్ధి చేయండి, ఎప్పుడైనా ఏదైనా మీకు కావాల్సితే చెప్పండి అనేవారే కానీ నాకు తెలియజేయాలి అని అంటే ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. మరి అలాగే జనసేన నాయకులు ఆనాటి కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు గారు కూడా మాకు ఎంతో తోడ్పాటు చేశారు. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కలిసి చేస్తే అభివృద్ధి పదంలో ముందుంటాం. తుని పట్టణం అనేది ఆనాడు రాష్ట్రంలో ఒక ఎంతో ప్రసిద్ధిగాంచింది. అలాగే అత్యధిక మెజార్టీతో ఈరోజు దివ్య గారిని మనందరం కలిసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ముందుకు వెళ్దాం, కలిసి పనిచేద్దాం, కలిసి గెలుపునిద్దాం. Thank you.
Media విలేకరులకి, అలాగే మా మిత్రులకి, మాతో పాటు ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినటువంటి కొట్నాల రమణ గారికి, అలాగే కోట వెంకటరమణ గారికి, పద్మ గారు, నారాయణ గారు అందరూ కలిసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందువల్లంటే ఈవేళ రాష్ట్రంలో పరిస్థితి మనం చూస్తున్నాం, స్థానిక పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. రాష్ట్రం అంటే మన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్రం విడిపోయిన తర్వాత చీనీల అవసరం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజలు అందరూ ఆవేళ బీజేపీ, జనసేన అందరూ మద్దతు కూడి ఆవేళ పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్నికల్లో గెలిపించడం జరిగింది. ఆ టైంలో రామకృష్ణ గారు ఇక్కడ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేస్తూ ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను కరోనా టైంలో గవర్నమెంట్ హాస్పిటల్కి వ్యాక్సిన్ కోసం వెళ్తే చూసి నేను చాలా స్టన్ అయిపోయాను. అంటే రెండు వేల ఐదు పది వరకు కూడా హాస్పిటల్ మేము డెవలప్మెంట్ కమిటీ మెంబర్లుగా వెళ్ళేవాళ్ళం. చైర్పర్సన్ కదా మేము చేసిన డెవలప్మెంట్ కన్నా పద్నాలుగు పంతొమ్మిదిలో హాస్పిటల్ డెవలప్మెంట్ అంటే నిజంగా ఎక్కడో సిటీస్లో ఉండవలసినటువంటి సదుపాయాలు కావచ్చు, ఈ టెక్నికల్గా అవసరమైనటువంటి ల్యాబ్ సంబంధించి కావచ్చు, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చాలా సూపర్గా డెవలప్మెంట్ చేశారు. దానికి ప్రధానమైన కారకులు యనమల రామకృష్ణ గారు. అలాగే మేము రోజు వెళ్ళేటువంటి కొట్టం చెన్నైపాలెం రోడ్డు కూడా మా జిగురుపేటకి వెళ్ళే దారి ముప్పై కూడా ముప్పై కిలోమీటర్ల దారి చాలా స్టాండర్డ్స్తో ఎప్పుడు చూడలేదు, క్వాలిటీతో చేశారు. ఇంచుమించు ఇప్పుడు తయారయ్యి ఎనిమిది పది మార్కెట్ కావచ్చు, ఫ్లైఓవర్ కావచ్చు, ఎన్నో చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఐదు పది తర్వాత అనుకోకుండా పరిస్థితులు మారడం, రాష్ట్రం విడిపోవడం, తర్వాత జగన్ గారి పార్టీ పెట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్ గారి నాయకత్వంలో పార్టీ ముందుకు తీసుకెళ్లి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ఆశతో రెండు వేల పన్నెండు అంటే ఆవేళ ఇంకా కాంగ్రెస్ ఉన్నా కూడా మేము జగన్ గారి నాయకత్వంలోని ఇక్కడ ఇప్పుడు శాసనసభ్యులు.
చేయడం మన యనమల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే దివ్య మేడం గారికి అందరికీ కూడా మీ తరఫున నా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు తుని పట్టణం నాలుగు మూడు ఎలక్షన్ల కాడికి కూడా వెనకబడి ఉంది. కానీ ఈ రోజు చేరుతున్న కొత్త కొత్త నాయకులు, పెద్ద పెద్ద లీడర్లతో రాబోయే రోజుల్లో తుని నుంచి ఆరు వేల ఆరు వేల మెజార్టీ తీసుకొస్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేడం గారు చైర్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా తుని ఎంతో డెవలప్ చేశారు. ఎందుకంటే మంచి ఈ రోజు మంచినీళ్ళకి తుని పట్టణం కరువు లేకుండా ఉందంటే మన ఆరాధ్య దైవం రామకృష్ణ గారు ముందు బాట ముందు చూపు. మేము కౌన్సిలర్ తొంభై ఆరులో కౌన్సిలర్ గా ఉన్నప్పుడు ఎంతసేపు కమిషనర్ నాన్న పిలిచి ముందు మంచి రాబోయే తరాలకి ముప్పై సంవత్సరాల వరకు మంచినీళ్ళు అసలు ఉండకూడదు.